Hi friends, welcome to my channel KVL Prasanna vlogs. ఈరోజైతే ఫ్రైడే కాబట్టి కమ్మగా కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసుకుంటున్నానండి దేవుడికి నైవేద్యంగా. ఇదైతే కొబ్బరి పాలండి, నేను ముందుగానే తీసి పెట్టేసుకున్నాను. అంటే మిక్సీలో మనం వాటర్ వేసేసి కొబ్బరిని వాటర్ ఎక్కువగా వేసుకొని మనం కొబ్బరిని అంతా తీసేసి ఇలా పాలు పెట్టేసుకోవచ్చండి, కొబ్బరి పాలు. అలాగే కొబ్బరి కూడా తురుము పెట్టేసుకున్నాను. నెక్స్ట్ రైస్ని అంతా కూడా ఇలా కడిగి పెట్టేసుకోవాలి కుక్కర్లోనే. కొబ్బరి పాలు తీసుకున్నాం కదండి, ఆ కొబ్బరి పాలు అంతా కూడా ఇలాగ వేసేసుకోవాలి. నార్మల్ వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మనకు బియ్యంకి సరిపడే వాటర్ ఉంటే అలాగే పెట్టేసుకోవచ్చు అండి. ఎంత కొబ్బరి పాలు వేస్తే అంత టేస్టీగా ఉంటుందండి ఈ kobbari rice అనేది. ఇప్పుడు కొబ్బరి అంతా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మనకి రైస్కి తగ్గట్టు వాటర్ కావాలి కాబట్టి. ఈ 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టేసుకున్నాము. కొబ్బరి పాలు వేయడం వల్ల టేస్టీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో రైస్ అనేది ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. కుక్కర్ అయితే విజిల్ వచ్చేస్తుంది. అంత లోపల మనము కుక్కర్ అయిపోయినాక దించి పెట్టేసుకునేసి నెక్స్ట్ కడాయి పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలండి 3 స్పూన్స్ వరకు. ఇందులో ఆవాలు, ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర. ఇది మనకి ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. కాకపోతే దేవుడికి మనం కొబ్బరి కొట్టని కొబ్బరికాయ ఉంటే అది తీసి యూస్ చేసుకోవాలండి. శనగపప్పు అండి ఒక 2 స్పూన్స్. మనం లెమన్ రైస్కి ఎలా వేస్తామో అన్ని రకాలు దీనికి కూడా అలాగే వేయాలండి. ఉద్దిపప్పు ఒక 1 స్పూను, పచ్చిమిర్చి కారం తగ్గట్టు. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా ఒకటి వేసుకుంటున్నానండి. పల్లీలండి. ఈ kobbari rice అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. ఎప్పుడన్నా మనం తొందరగా దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలంటే ఈజీగా అవుతుందండి ఇది. పసుపు చిటికెడు, మరి ఎక్కువ పసుపు వేసుకోకూడదండి, ఎందుకంటే మరి మన kobbari rice అనేది పచ్చగా అయిపోతుంది. లైట్గా వేసుకోవాలి చిటికెడు. అలాగే కరివేపాకు వేసి బాగా పోపంతా వేగేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపంతా వేగిపోయిందండి. ఇప్పుడు పోపు అంతా వేగాక మనము కొబ్బరి మిక్సీలో వేసేసుకుంటే బాగా తురిమేలాగా వచ్చేస్తుందండి. సన్నగా తరిగేసి కొబ్బరిని మిక్సీలో వేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి అంతా ఇందులో వేసేసుకుందామండి. లైట్గా ఎక్కువ వేయించకుండా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి కొబ్బరిని కూడాను. దయచేసి ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు కొబ్బరి వేసేసుకున్నాను. మన రైస్ అంతా రెడీగా పెట్టేసుకున్నాం కాబట్టి రైస్ ఓపెన్ చేసి రైస్ అంతా కూడా చల్లగా చేసి పెట్టేసుకోవాలండి కుక్కర్లోంచి. ఇప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవాలి రైస్ తగ్గట్టు. రైస్కి అంతా కూడా కలిపి వేసుకుంటున్నాను నేనైతే. ఈ కొబ్బరన్నము మనము దసరాలో కూడా అమ్మవారికి ఒకరోజు నైవేద్యంగా చేస్తామండి. ఈసారి దసరాలో కూడా నేను ఏ ఏ నైవేద్యాలు చేస్తున్నానో అవన్నీ మీకు ముందు రోజే ప్రిపేర్ చేసి పెడతానండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకున్నాక సాల్ట్ అంతా కొబ్బరికి పట్టేస్తుందండి. నెక్స్ట్ రైస్ అంతా చల్లగా చేసి పెట్టేసుకోవాలండి, ఎందుకంటే వేడి మీద వేస్తే మనకు ముద్ద అయిపోతుంది. లెమన్ రైస్కైనా కూడా మనము వేడి మీద వేయకూడదండి. ఇప్పుడు మనము ఆ వైట్ రైస్ను కూడా ఇందులోకి వేసేసుకుందామండి. కొబ్బరి మనకు పచ్చివాసన పోయేంత వరకు వాడి చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వాడిచనక్కర్లేదు. ఎక్కువ వాడిస్తే మన కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. దసరా రోజు కూడా ఈ కొబ్బరి అన్నం మనం రోజు దేవుడికి ప్రసాదంగా పెట్టుకుంటాము. ఇప్పుడు ఇందులోకి వైట్ రైస్ అంతా కూడా యాడ్ చేసేసుకుందాము. చూడండి, చల్లగా అయ్యాక వైట్ రైస్ అయితే బాగా పొడి పొడిగా వచ్చేసిందండి.
వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదని నేను వేయలేదండి. అలాగే ఇందులో చాలామంది జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటారు. జీడిపప్పు ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి. కాసేపు స్టవ్ మీద ఉంచేసి మనం దించేసుకోవచ్చండి దీన్ని. బాగా ఉప్పు అంతా మనకు కలిసేలాగా కింద నుంచి బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఈరోజు నైవేద్యం అయితే కొబ్బరి అన్నం చేశాను, ఫ్రైడే అని. ఇది మనం క్యారీలో కూడా పిల్లలకి ఈజీగా చేసి ఇవ్వచ్చండి. ఇది ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసే వాళ్ళు ఉంటే ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చండి. నా దగ్గర కొత్తిమీర లేదని చెప్పి నేను స్కిప్ చేసేసుకున్నాను. చూసారు కదండి, వేడి వేడి కొబ్బరి అన్నము, kobbari rice. దయచేసి వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసేసుకున్నానండి నేనైతేను. టేస్టీ టేస్టీ కొబ్బరి అన్నం రెడీ. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.